Praise Lord. అందరికీ వందనాలు. మీరందరూ ప్రభునందు సంతోషంగా ఉన్నారని నేను నమ్ముతున్నాను. ఒక చక్కటి వాక్యాన్ని మీతో పంచుకోవాలని ఆశపడుతున్నాను. బైబిల్ చెప్తుంది, ఎవడైనను క్రీస్తు యేసునందు ఉన్న యెడల వాడు నూతన సృష్టి, పాతవి గతించెను, సమస్తమును క్రొత్తవాయనని బైబిల్ చెప్తుంది. హల్లెలూయా, ప్రైజ్ లార్డ్. మనం ఎప్పుడైతే రక్షకుడైన ప్రభువుని మనం సొంత ప్రభువుగా మన హృదయమందు ఆహ్వానిస్తామో, ఆయన ఆత్మ మనలో నివాసముగా మన దేహముని ఆలయముగా చేసుకోవటమే కాకుండా, ఆయన ఆత్మ ద్వారా ఈ లోకములో మనకు కావలసినటువంటి ప్రతి ఈవిని, శాంతిని, సమాధానాన్ని, ఆరోగ్యాన్ని, అలాగే నెమ్మదిని, అలాగే అనేకమైనటువంటి ఆర్థిక వనరులను మనకి ప్రభు అనుగ్రహిస్తారు. ఈ భూమిపైనే పరలోక రాజ్యాన్ని కట్టాలనేది తండ్రి యొక్క ఉద్దేశము. కాబట్టే ఆయన ఆత్మను మనందరికీ ప్రభు అనుగ్రహించారు. మనం నూతన సృష్టిగా చేయబడ్డాము. దాని అర్థము మన పాత పాప శాపాలన్నీ కూడా కలువరి శిలువలో ప్రభు వాటిని తీసేశారు, కొట్టివేశారు. మరణాన్ని కొట్టివేశారు, వేదనను కొట్టివేశారు, దుఃఖాన్ని కొట్టివేశారు, మనల్ని స్వతంత్రులుగా చేశారు, పాపం నుండి మనల్ని విముక్తులుగా చేశారు. ఆమేన్, ప్రైజ్ లార్డ్. కాబట్టి ఈ ఆత్మ ద్వారా ఎప్పుడైతే మనం వాస్తవాన్ని గ్రహించి ఆత్మ ద్వారా మనం బలవంతులం అవుతామో, వాక్యాన్ని ధ్యానిస్తామో, పరిశుద్ధాత్మ దేవునికి మన జీవితంలో అవకాశం ఇస్తామో, ఆయన మన జీవితంలో మనల్ని నడిపిస్తూ, డ్రైవ్ చేస్తూ, దేవుని కృప వైపు, దేవుని ఆత్మ వైపు మనల్ని నడిపించి పరలోకపు వనరులను ఈ భూమిపైన అనుభవించేటట్టుగా చేస్తారు. హల్లెలూయా, ప్రైజ్ లార్డ్. మరి ఎందుకని ప్రభుకు ఒక అవకాశం ఇవ్వకూడదు? ఆయనే రక్షకుడని నమ్మకూడదు? ఆయన రక్షకుడుగా నువ్వు నమ్మినట్లయితే నీ పాత జీవితాన్ని నూతన జీవితముగా, నీ పాత స్వభావాన్ని నూతన స్వభావముగా, నీ పాత అలవాట్లన్నీ ప్రభు తీసివేసి మంచి భవిష్యత్తును దేవుడు నీకు అనుగ్రహిస్తారు. ప్రభువుని నమ్ముదాం, రక్షకుడుగా ఆయనను మన హృదయం ముందు చేర్చుకుందాం, నూతన సృష్టిగా మారుదాం. ఈ సృష్టికర్త అయిన దేవుడు మన జీవితాన్ని ఎంతో ఆనందకరంగా, సంతోషకరంగా చేస్తారు. హల్లెలూయా, ప్రైజ్ లార్డ్. ఈ వాక్యం ద్వారా మీరు బలపడ్డారని నేను మనస్ఫూర్తిగా నమ్ముతున్నాను. మరొక వాక్యంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. ప్రభు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.